మహాదేవ శ్రీమాత్రే నమః. చాలామంది కూడా అడుగుతున్నారండి మనకు కామెంట్స్ రూపకంగా కావచ్చును లేదా మెసేజ్ రూపకంగా కూడా, వంటగదిలో ఏ వస్తువులు ఉండాలి, ఏ వస్తువులు ఉండకూడదు అని అడగడం జరుగుతుంది. మరి వంటగదిలో ఏ వస్తువులు ఉండాలి, ఏ వస్తువులు ఉండకూడదు అనేటువంటి విషయాన్ని చూసుకున్నట్టయితే, వంటగదిలో మనము ఎప్పటి నుండో కూడా అది వంటగది అంటేనే మనకు ఆగ్నేయంగా చెప్పుకోవడం జరుగుతుంది. ఆగ్నేయం అంటేనే అక్కడ ఖచ్చితంగా కూడా గ్యాస్ స్టవ్ కావచ్చును, అదేవిధంగా మనకు బోళ్ళు కడిగేటువంటి అంటే వంట పాత్రలు కడిగేటువంటి సింక్ ఉండడం కానీ ఇవన్నీ కూడా చూస్తూ ఉంటాం. ముఖ్యంగా ఆ సింక్ పక్కనే ఒక చిన్న సెల్ఫ్ లాగా ఉంటుంది, అందులో దేవుళ్ళ ఫోటోలు పెట్టడం జరుగుతుంది. లేదా ఈ యొక్క వంటగదికి ఆపోజిట్ వెనకాల చిన్నగా సెల్ఫ్లను ఏర్పాటు చేసుకుంటారు, అందులో పూజా గదిని ఏర్పాటు చేసేస్తారు. లేదా అక్కడే ఒక చెక్కతోటి ఒక రూమ్ లాగా చేసేసుకొని అందులో నిత్యము కూడా దేవతార్చనలు చేసుకునేటువంటి విగ్రహాలు పెట్టుకోవడం, ఫోటోలు పెట్టుకోవడం, పూజ అయిపోయాక ఆ యొక్క డోర్ను క్లోజ్ చేయడం. నేను చాలా చోట్ల కూడా వాస్తు చూడడానికి వెళ్ళినటువంటి సందర్భంలో 5 ఫ్లోర్లు కట్టుకున్నటువంటి ఇల్లు విత్ లిఫ్ట్ ఎంతో గొప్పగా ఉండేటువంటి ఇంట్లో ఎంటర్ అయిన తర్వాత చక్కగా కూడా లెఫ్ట్లో ఆగ్నేయం మూలకు ఆ యొక్క వంట సంబంధించినటువంటి ఏర్పాటు, వంటగది ఉంది. ఎక్కడా కూడా భగవంతునికి సంబంధించినటువంటి ఒక చిన్న రూమ్ కూడా ఏర్పాటు చేసుకోవడం లేదు, వారు చేసుకోలేదు. ఇంత సైజులో ఉండేటువంటిది ఒకటి చెక్కది మనకు రూమ్ లాగా ఉండేది చేసుకొని రావడం జరిగింది. దానిని హాల్లో పెట్టుకోమంటారా, మరి ఇక్కడే కిచెన్లో మూలకు పెట్టుకోమంటారా అని అడిగారు వారు నన్ను. అన్ని కోట్లు పెట్టేసుకొని అన్ని రూములు ఎంతో పెద్దగా కట్టుకున్నటువంటి వారికి ఒక చిన్న రూము సపరేట్గా కట్టుకునేటువంటి ఆలోచన రాలేదా, లేదా మరి వారు ఎందుకు ఆ విధంగా చేసుకున్నారు అనేటువంటిది నాకు ఇప్పటికీ అర్థం కావటం లేదు. ఆ యొక్క భగవంతుని అనుగ్రహం వల్లనే, మీ యొక్క కులదైవం యొక్క అనుగ్రహం వల్లనే మీరు అంతటి ఇల్లు కట్టుకోవడం జరిగింది. మరి అలాంటప్పుడు వారికంటూ కాస్త ప్లేసును మనము మర్యాదపూర్వకంగా కానీ భక్తిపూర్వకంగా కానీ ఇచ్చేటువంటి పరిస్థితి. ఇంకను డబ్బులు అనేటువంటివి ఈ యొక్క వంటగదిలో పెట్టకూడదు. మరి చిన్నతనంలో మా అమ్మగారు కావచ్చును, మా అమ్మమ్మ కావచ్చును, పోపుల డబ్బాలో డబ్బులు దాచేవారు అనేటువంటి వర్డ్స్ ఎన్నో కూడా వింటూ ఉన్నాం. మరి అప్పటి కాలం వేరు, ఇప్పటి కాలం వేరు. కనుక ఖచ్చితంగా కూడా వంటగదిలో మనీని పెట్టకూడదు. చాలా అంటే చాలా మైనస్ అవుతుంది. ఆ మనీ ఒక అక్కరలేని పనికి ఖర్చు అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది, లేదా దొంగతనానికి గురయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది, లేదా ఇంట్లో వ్యక్తులే ఎవరైనా దానిని తీసుకెళ్ళేటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక వంటగదిలో ఖచ్చితంగా కూడా డబ్బులు పెట్టరాదు. అదేవిధంగా బంగారానికి సంబంధించినటువంటి వస్తువులు పెట్టకూడదు. అదేవిధంగా దేవతార్చనకు సంబంధించినటువంటివి కానీ భగవంతుని ఫోటోలకు కానీ చక్కటి ప్లేసును ఏర్పాటు చేసుకొని పెట్టుకున్నట్టయితే మంచి ఫలితం ఉంటుంది. ఎందుకంటే సింకు అక్కడే, దేవతా అర్చనమూర్తి ఫోటోలు అక్కడే. ఒక పోపు అనేది పెట్టితే ఆ వాసన కూడా తగలకూడదు అని చెప్పి మనకు శాస్త్రం చెప్తూ ఉంది. కనుక మీరు ఏవో రకరకాలైనటువంటి వంటలు చేసుకుంటూ ఉంటారు, పక్కనే భగవంతుడు ఉంటాడు. వారు ఉన్నారు అనే కదా మీరైతే మొక్కేది, దండం పెట్టేది, దీపారాధన చేసేది, వారిని మనసు పూర్తిగానైతే దండం పెట్టుకుంటున్నారు కదా. మరి అలాంటి వారిని అక్కడే విడిచిపెట్టి మీ కడుపు కోసము ఏదో తినబుద్ధి అయిందని చెప్పి మీకు నచ్చింది వండుకొని తింటే అక్కడ నాన్ వెజ్ కావచ్చును, లేదా మసాలా ఫుడ్స్ కావచ్చును, లేదా పోపు చేసేటువంటి వస్తువులు ఏవైనా ఉంటాయి కొన్ని కొన్ని, విన్నారా? దాని వలన ఇబ్బంది అనేటువంటిది ఎదుర్కొనేటువంటి పరిస్థితి ఉంటుంది. మీ ఇంట్లో తరచూ గొడవలు ఏర్పడడం కానీ, డబ్బు నిలకడ ఉండకపోవడం కానీ, హెల్త్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ రావడం కానీ, ఇంట్లో ఎవరికైనా ఉద్యోగానికి సంబంధించినటువంటి ఇబ్బందులు కానీ, పిల్లలకు తరచూ హెల్త్ ప్రాబ్లమ్స్ రావడం కానీ, ఇలాంటివి తరచూ జరుగుతూ జరుగుతూ ఉంటాయి. తీరా సమయానికి మరి ఎవరైనా వచ్చి చూస్తే ఆ విధంగా చెప్తే ఏం కాదు తీయరు, ఇప్పుడు మళ్ళీ అదంతా ఏం మార్చాలి, ఏం కాదు, ఉన్నది బాగానే ఉన్నది అని అనుకుంటారు. మళ్ళీ తప్పు. గివ్ రెస్పెక్ట్, టేక్ రెస్పెక్ట్ అనేటువంటి వర్డ్ ఏ విధంగానైతే ఉందో మనము విలువ ఇద్దాము, తప్పకుండా వారి వద్ద నుండి అనుగ్రహాన్ని పొందుదాం. దయచేసి మహాదేవ శ్రీమాత్రే నమః.